దయచేసి కులాలు చూసి ఓటేయకండి, అభివృద్ధిని చూసి ఓటేయండి. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, వీళ్ళిద్దరిని చూసే మీరు ఖచ్చితంగా ఓటు వేయాల్సి ఉంటుంది. 2019కి ముందు పరిపాలన ఎలా ఉండేది, 2019 తర్వాత పరిపాలన ఎలా ఉంది అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. దాని గురించి మాత్రమే నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను. 2019కి ముందు పరిపాలన తీసుకుంటే చంద్రబాబు నాయుడు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ దాదాపు కూడా ఏమీ చేయలేదనే మనం చెప్పుకోవాలి. ఇప్పుడున్న సచివాలయ వ్యవస్థ లేదు, వాలంటీర్ వ్యవస్థ లేదు. సచివాలయ వ్యవస్థ ద్వారా వచ్చిన 1,34,000 ఉద్యోగాలు అప్పుడు ఇవ్వలేదు. వాలంటీర్లు 2,60,000 మంది 2019కి ముందు లేరు. ఇంటి వద్దకు పరిపాలన అనేది అసలు లేదు. అవ్వాతాతలకు వచ్చే వృద్ధాప్య పింఛను 3,000 రూపాయలు ఇంటి వద్దకు వచ్చి ఇచ్చే వెళ్ళే పరిస్థితి గతంలో ఎప్పుడూ కూడా లేదు. అక్కా చెల్లెమ్మల ఖాతాలో 2.70 లక్షల కోట్లు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎలా పడిందో గతంలో ఒక్క రూపాయి కూడా అక్కా చెల్లెమ్మల ఖాతాలో పడింది లేదు. కాబట్టి ఇప్పుడున్న రైతు భరోసా కేంద్రాలు కానీ, గ్రామాలలో విలేజ్ health సెంటర్లు కానీ గతంలో ఎప్పుడూ కూడా లేవు. ఇప్పుడున్న పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థులకు ఏదైతే ఇస్తున్నారో కార్పొరేట్ కళాశాలల్లో పేద బిడ్డలకు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చి పేద బిడ్డలను కార్పొరేట్ కళాశాలలో చదివిస్తున్నారు. గతంలో 35% మాత్రం ఇచ్చేవాళ్ళు. అది కూడా గత ఐదేండ్లలో 2014 నుండి 19 వరకు 2 సంవత్సరాలు ఇచ్చి 3 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఎగ్గొట్టాడు. సొంత ఊరికే ఏమీ చేయలేని చంద్రబాబు, సొంత నియోజకవర్గానికి ఏమీ చేయలేని చంద్రబాబు ఇప్పుడు లెక్కలేనన్ని హామీలు ఇస్తున్నాడు. చంద్రబాబు మోసపూరితమైన మాటలు చెప్తాడు, అబద్ధాలు చెప్తాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అన్ని సంక్షేమ పథకాలను కూడా మర్చిపోతాడు, ఇవ్వడు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత అనుభవాలను మేము దృష్టిలో పెట్టుకుని 14 సంవత్సరాలు చంద్రబాబు పరిపాలన ఎలా ఉండేదో, రైతులు కన్నీళ్లు ఎలా ఉండేటివో, ఎరువులు విత్తనాల కోసం రైతులు ఎలా పడిగాపులు కాసేవాళ్ళు, విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ కోసం లేకపోతే చదువుల కోసం ఎలా ఎదురు చూసేవాళ్ళు, విద్య నిరుద్యోగులకు ఉద్యోగాలు ఏమీ లేక ఎలా చంద్రబాబు పాలనలో ఇబ్బంది పడేవాళ్ళు, చివరికి దేవుడు కూడా సహకరించేవాడు కాదు. చంద్రబాబు పాలనలో వర్షాలు కూడా ఉండేటివి కాదు. చంద్రబాబు యొక్క పాలనంతా మోసపూరితం, పెట్టుబడిదారులకు దోచిపెడతాడు. Ramoji Rao, Andhrajyothi Radhakrishna, TV5, Sujana Chowdary, CM Ramesh, Lingamaneni Ramesh, Narayana, Pawan Kalyan లాంటి వాళ్లకు చంద్రబాబు దోచిపెడతాడు, తాను దోచుకుంటాడు. అమరావతి రాజధాని పేరు చెప్పి కూడా చంద్రబాబు ఇలాగే దోచుకున్నాడు, ఇలాగే వాళ్లకు దోచిపెట్టాడు. పోలవరానికి సుమారు 15,000 కోట్లు పోలవరానికి ఇచ్చారంట కేంద్ర ప్రభుత్వం. నిన్న ఒక ఫోన్ కాల్ నాకు వచ్చింది, 15,000 కోట్లు పోలవరానికి ఇచ్చాము, 10,000 కోట్లు రాజధానికి ఇచ్చాము అని. అమ్మా, ఆ డబ్బంతా ఏం చేశారు? ఆ డబ్బుని ఎక్కడ కూడా ఖర్చు పెట్టలేదు. అసలు పోలవరమే 15,000 కోట్లకి ఏమీ చేయలేదు. ఎక్కడ వెళ్ళింది ఆ డబ్బు? మీరు పర్యవేక్షించరా? ఆ డబ్బు ఇచ్చిన దానికి పనులు జరిగాయా లేదా అని మీరు చూడరా అంటే ఫోన్ కట్ చేసేసారు. ఇది పరిస్థితి, chandrababu పరిస్థితి. 15,000 కోట్లతో పోలవరాన్ని నిర్మించలేదు, 10,000 కోట్లకు రాజధానికి ఇచ్చారంట. ఆ 10,000 కోట్లతో కనీసం 10 బిల్డింగ్లు కూడా కట్టలేదు. ఇటువంటి chandrababu పాలనను మీరు ఆహ్వానిస్తారా? లేకపోతే ఆర్టీసీ కార్మికులను 54,000 మందిని రెగ్యులరైజ్ చేసిన జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారా? 10,400 మంది కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేసిన జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారా? మళ్ళీ జగనన్నే ఈ ప్రభుత్వ ఆసుపత్రులు బాగుపడాలన్నా, ప్రభుత్వ బడులు బాగుపడాలన్నా, లేకపోతే మనకి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఇవన్నీ కంటిన్యూ అవుతూ మహిళలకు, చేతి వృత్తుల వారికి అకౌంట్లో డబ్బులు పడాలన్నా జగనన్ననే మీరు కోరుకుంటారా అనేది మీ అందరి యొక్క విశ్లేషణ పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆలోచించి ఓటు వేయండి. సొంత ఊరికి కానీ సొంత నియోజకవర్గానికి కానీ ఏమీ చేయని chandrababu రాష్ట్రానికి ఏం చేస్తాడు అని మీరు అనుకుంటున్నారు. ఏమీ చేయడు. సొంత నియోజకవర్గం కుప్పానికి నీళ్ళు ఇచ్చిన ఘనత కూడా జగనన్నదే. కుప్పంలో 160 కోట్లు 4 మండలాలకు జగనన్న ఖర్చు పెట్టి అభివృద్ధి చేశాడు. కుప్పం ప్రజలకు 60 కోట్లు పెట్టి కుప్పం అర్బన్ని డెవలప్ చేశాడు. కుప్పాన్ని మున్సిపాలిటీ చేశాడు. 2 రెవెన్యూ డివిజన్లు తీసుకొచ్చాడు. ఒక విద్యుత్ సబ్స్టేషన్ తీసుకొచ్చాడు. ఇవన్నీ తీసుకురావడంతో పాటు 2 రైల్వే అండర్ బ్రిడ్జిలు, కుప్పం అభివృద్ధిని కూడా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయటం జరిగింది. కాబట్టి ఆలోచించి ఓటు వేయండి. ఏమీ చేయని చంద్రబాబుకు ఓటేసి అభివృద్ధిని కుంటుపరచడం కన్నా జగనన్న వస్తే అభివృద్ధి జరుగుతుంది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.